హాయ్, నేను మీ నాదెండ్ల. ఈరోజు మనం వండబోయే వంట తలకాయ మాంసం. తలకాయ మాంసమే ఎందుకు వండుతున్నానంటే నా ఫాలోవర్స్ తలకాయ మాంసం వండండి, తలకాయ మాంసం వండండి అంటున్నారు. అందుకని తలకాయ మాంసం తీసుకున్నాను. అది ఎలా క్లీన్ చేయాలో, ఏది ఎంతవరకు ఉడకబెట్టాలో, ఏది ఎలా తినాలో కూడా మీకు చూపిస్తాను. తలకాయలోని మెత్తటి ముక్కలు ఇవి, ఇవి ఎముకలు. ఇవి కుక్కర్లో వేసి 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత ఇవి వేసుకోవాలి. ఇది నాలిక, దవడ. ఇది చాలా క్లీన్ చేసుకోవాలండి. ఇది వేడి నీళ్ళలో ఉడకబెట్టేసి క్లీన్ చేసుకోవాలి. అది ఎలా క్లీన్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ముందుగా నాలుగును దవడ ముక్కల్ని ఇందులో వేసుకొని కొన్ని నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేసుకోండి. ఈ ఎముకలన్నీ ఇందులో వేసుకోండి. 4-5 విజిల్స్ రావాలి. ఒక అరచిప్ప ఎండు కొబ్బరి, 25 గ్రాములు నువ్వులు, 20 గ్రాములు జీడిపప్పు, ఇవి మూడు ముందుగా వేపుకొని మిక్సీలో ఆడించుకుందాం. ముందుగా ఎండు కొబ్బరి వేసుకుందాం. నూనె అవసరం లేదండి, నూనె వేసుకోవద్దు. ఇలా కొద్దిగా వేగిన తర్వాత జీడిపప్పు వేసుకోండి. కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు నువ్వులు వేసుకోండి. చాలండి, ఇంకా ఆపుకోండి. 5 నిమిషాలు ఇలాగే వదిలేయండి. ఆ వేడికే ఇవి మగ్గిపోతాయి. నువ్వులు, కొబ్బరి, జీడిపప్పు పేస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు నూనె వేసుకోండి, 6 స్పూన్లు. నూనె హీట్ ఎక్కిన తర్వాత మెత్తన ముక్కలన్నీ ఈ నూనెలో వేసుకోండి. ఇలా 5 మినిట్స్ తిప్పుకోండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు, పచ్చిమిర్చి 6, ఉల్లిపాయలు పెద్దవి 2, టమాటాలు పెద్దవి 2. ఈ నేలకిని వేడి తీసుకుందాం. ఆరిన తర్వాత క్లీన్ చేసుకుందాం. ఇప్పుడు నేలకిని ఎలా క్లీన్ చేయాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి చూసారా? పైన ఉండే తెల్లగా ఉంటుంది నేలకి మొత్తం పేరుకుపోయి ఉంటుంది. అది మనం తినకూడదు, తింటే క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అందుకని ఇంత నీట్గా అది క్లీన్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇవి కూడా ఇందులో వేసుకుందాం. కారం 2 స్పూన్లు, ఉప్పు 1 స్పూను, ఎముకలు కూడా ఇందులో వేసుకోండి. 2 గ్లాసులు నీళ్ళు వేసుకోండి. కొంచెం కరివేపాకేసి ఒక అరగంట వదిలేయండి ఇంకా. Okay, nice. ముక్క పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు జీడిపప్పు నువ్వులు పేస్ట్ వేసేసుకుందాం.
పుదీనా, కొత్తిమీర. ఇలా కాడంతో వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. Mutton masala, pepper, okay perfect. 5 నిమిషాలు అలా ఉంచుదాం. ఈ గ్యాప్లోనే చూసావా, దీంట్లో ఉంటే రావాలి రసం. చాలా అద్భుతంగా ఉంటుంది, అద్భుతంగా ఉంది కూడా. చూసారా, నమిలితే ఇలా పొడి పొడి అయిపోవాలి. చూశారు కదా, ఇలా పొడి పొడిగా అవ్వాలి. అప్పుడు మనం తిన్నది మన మోకాళ్ళకి గమ్ములాగా వస్తుంది, ఆరోగ్యానికి చాలా మంచిది, మోకాళ్ళ నొప్పులు రావు. ఇది తలకాయ మాంసం తినే పద్ధతి.
Nadella Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.